తిరుపతి లడ్డు కల్తీ నిజమే, జగన్ చెప్పినా వినలేదు, పక్కా ల్యాబ్ రిపోర్ట్ ఆధారాలతో. ఈ విషయాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలామంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో కల్తీ జరిగిందనే విషయాన్ని తాను పూర్తిగా నమ్ముతానని మాజీ ఏపీ సీఎస్, టీటీడీ మాజీ ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం స్పష్టం చేశారు. పక్కా ఆధారాలతోనే ల్యాబ్ రిపోర్ట్తో ఈ విషయం వెలుగులోకి వచ్చిందని చెప్పారు. ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అందులో నిజం ఎంతుందో అనే విషయం దానిపై సుదీర్ఘంగా చర్చించి నిర్ధారించుకోవడానికి ముఖ్యమంత్రికి కొంత సమయం పట్టి ఉంటుందని, అందుకే లడ్డూ కల్తీపై ఆయన ప్రకటన చేయడం కొంత ఆలస్యమై ఉంటుందని చెప్పారు. ఒక టవినివి టీవీ ఛానల్లో ఆయన మాట్లాడుతూ ఇలాంటి దారుణాలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అన్నారు. ఒక పవిత్రమైన హైందవ క్షేత్రంపై కుట్ర ప్రకారం ఏమైనా చేశారా లేదా కొంత డబ్బును వెనకోసుకోవడానికి చేసిన ప్రయత్నమా అనేది తనకు తెలియదని చెప్పారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ విచారణలో అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని అన్నారు. తాను సీఎస్గా ఉన్న సమయంలో టీటీడీ బోర్డులోకి పెద్ద సంఖ్యలో సభ్యులను తీసుకున్నారని, ఇది కరెక్ట్ కాదని సీఎం జగన్కు చెప్పానని, అయినా సరే ఆయన వినలేదని ఎల్వి తెలిపారు. అయితే ఇప్పుడున్న కండిషన్ల ప్రకారం బోర్డు సభ్యులకు హిందూ ధర్మం గురించి తెలియదని, వారు వారి పనులతో బిజీగా ఉంటారని చెప్పారు. అయినా సరే జగన్ వినలేనట్లుగా చెప్పుకొచ్చారు. బోర్డు మీటింగులకు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంటారని అన్నారు. బోర్డు సభ్యులు ఎక్కువైతే ఉపయోగం కంటే ఇబ్బందులే ఎక్కువగా ఉంటాయని చెప్పారు. బోర్డు మీటింగులకు హాల్ సరిపోదని, పెద్ద ఆడిటోరియం కావాల్సి ఉంటుందని జగన్మోహన్ రెడ్డికి చెప్పినా సరే వినలేదని చెప్పారు. ఈవో మొత్తం ఉంటే బోర్డు సభ్యులు ఒత్తిడికి గురిచేసి ఈవోను.